హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. 1 kilo mutton అయితే చేస్తున్నానండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి మనం శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ అయితే ఇందులో వేసి పసుపు ఉప్పు వేసి ఓ 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి.
చిటికెడు మటన్
కాస్త గట్టిదనం ఎక్కువ కాబట్టి అలాగే వేసుకుంటే మసాలాలు ఇమిరిపోతాయి కానీ మటన్ ఉడకదండి. ఇలా చేసుకుంటే సాఫ్ట్గా అయితే ఉంటుంది మటను. ఇప్పుడు అదే స్టవ్ మీద పెనం పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక మసాలా స్పైసెస్ అన్ని వేసి అవి కాస్త వేగిన తర్వాత టమోటా పేస్ట్ అయితే వేసి బాగా వేపుకోవాలండి.
ఆనియన్
అందులోకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, అదైతే తీసి ఇందులోకి వేసి ఈ మసాలా పేస్ట్ అంతా బాగా పట్టేలాగా కలిపి అయితే పెట్టుకోవాలండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం అండి. మీరు కారం ఎంత తినగలిగితే అంత.
ధనియాల
పొడి 2 టేబుల్ స్పూన్లండి. ఉప్పు పసుపు అయితే వేసి బాగా కలుపుకోవాలి. మనము మటన్ ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా ఆయిల్లో మటన్కి పట్టేలాగా అయితే వేపుకోవాలండి. వేపి మూత పెట్టి ఓ 5 మినిట్స్ అలాగే వదిలేయాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆ పచ్చివాసన పోయి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడైతే మనము మటన్ ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, అవైతే ఇందులోకే పోసేసుకోవాలి. అవైతే వేస్ట్ కావండి. మన కర్రీకి ఎంత కావాలో అన్ని వాటరే పెట్టి ఫస్టే మనం మటన్ ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఓ 10-15 మినిట్స్ ఉడికించుకుంటే మటన్ కర్రీ రెడీ అండి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ అంతా మటన్ మసాలా వేసి బాగా కలుపుకోవాలండి. ఓ 2 మినిట్స్ ఉడికిన తర్వాత పచ్చి కొబ్బరి అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా ఇందులోకే వేసేసుకోవాలి. కొబ్బరినైతే కొబ్బరి తొక్కు వేసుకుంటే కర్రీ అంత బాగుండదండి, అది ఎత్తిచ్చినట్టు కనిపిస్తుంది కొబ్బరి వేసినట్టు. అలా కాకుండా కాస్త నీళ్ళుగా రుబ్బుకొని ఇలా పాలను మాత్రం వేసుకొని ఆ తొక్కు బయట తీసేస్తే చాలా రుచికరంగా ఉంటుందండి మటన్ కర్రీ. ఈసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఓ 2 మినిట్స్ కలిపేసి దించేసుకుంటే వేడి వేడి మటన్ కర్రీ రెడీ అండి. ముద్ద మటన్ కర్రీ సూపర్గా ఉంటుంది. Bye bye.